నమస్కారం అండి. 2026 జనవరి 6 6వ తేదీ ఒక అత్యంత శక్తివంతమైన మరియు అరుదైన ఆధ్యాత్మిక కాంబినేషన్లో రాబోతుంది. అదే ఆశ్లేష నక్షత్రము మరియు సంకటహర చవితి కలయిక. పైగా ఆ రోజు మంగళవారం కావడం మరింత విశేషం. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, కుజదోషము లేదా సొంత ఇంటి కల నెరవేరక ఇబ్బంది పడేవారికి ఈరోజు ఒక వరం లాంటిది. ఈరోజు ఏం చేయాలో, ఎలా అంటే ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. జనవరి 6 అప్పుల బాధలు తీరాలన్నా, సొంతింటి కల నెరవేరాలన్నా ఈ పని చేయండి. సంకష్టహర చవితి ప్లస్ ఆశ్లేష నక్షత్రం. ఈ అరుదైన రోజు ఇలా చేస్తే మీ కోరికలు నెరవేరాలని, కానీ కుజదోష నివారణకు అద్భుతమైన అవకాశం. జనవరి 6 ప్రత్యేకత.
ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే ఆశ్లేష నక్షత్రం. ఇది సర్పజాతికి ఆదిశేషుడైన శేషుడికి సంబంధించిన నక్షత్రం. నాగదోషాలు ఉన్నవారికి ఇది పరిహార దినం. సంకటహర చవితి మన కష్టాలు సంకటాలను హరించే గణపతికి అత్యంతమైన ప్రీతికరమైన రోజు. మంగళవారం అంగారక చతుర్థి. మంగళవారానికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి మరియు కుజగ్రహం. భూమికి సంబంధించిన సమస్యలు, అప్పుల బాధలు తొలగాలంటే ఈ రోజే సరైన సమయం.
జనవరి 6వ తేదీ అద్భుతమైనటువంటి కాంబినేషన్ అండి. ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రం ఆదిశేషుడి యొక్క నక్షత్రం. అదే రోజు సంకష్టహర చవితి. అధిపతి గణేశుడు. కోరిన కోరికలలో ఇచ్చేటటువంటి గణేశుడు. అదేవిధంగా ఈ రోజు మంగళవారం, మంగళవారానికి అధిపతి సుబ్రహ్మణ్యుడు. ధనపరమైన సమస్యలకు, అలాగే అప్పుల వరకు సంబంధించిన సమస్యలకు, అట్లాగే ఇంటి సమస్యలు, ఇల్లు కట్టుకోలేకపోతున్నామా అండి అని 50 ఏళ్ళు వస్తున్నాయి వింటూనే ఉంటాం. ఈ రకమైనటువంటి సమస్యలన్నింటినీ కుజదోషం ఉంది, అప్పుల కులమయం, జీవితం ముందుకు సాగడం లేదు, బాగా అప్పులతోటి ఇబ్బందులు పడుతున్నాము, ధనం కావాలి, ధనాదాయం పెరగాలి. సంకష్టహర చవితితో వస్తున్నటువంటి ఆశ్లేష నక్షత్రం ఎంతో అదృష్టము అండి.
జంట నాగులకు అభిషేకం చేయండి. సంకష్టహర గణేశ స్తోత్రాన్ని 11 సార్లు టెంపుల్లో కూర్చొని చదువుకోండి, లేదా ఇంట్లోనే కూర్చొని చదువుకోండి. రుణ విమోచక గణేశ స్తోత్రం చదువుకోండి, అప్పులు పోతాయి. సంతాన గణపతి స్తోత్రం చేయండి, సంతానం కలుగుతుంది. ఈ విధంగా చేయండి.
ఎన్నో ఏళ్ళుగా వేధిస్తున్న సమస్యలకు ఈ అరుదైన రోజు చేసే పూజలు గొప్ప పరిష్కారాన్ని చూపుతాయి. కాబట్టి జనవరి 6వ తేదీని అశ్రద్ధ చేయకుండా భక్తితో గడపండి. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.